కూడా అంగదుడు చెప్తున్నాడు నెల రోజులు గడువు అనేది తీసుకున్నాం మనం రామకార్యాన్ని ఈ నెల రోజుల్లో నెరవేర్చలేకపోయాం ఎంత కష్టపడ్డా మనం సీతాదేవిని కనుక్కోలేకపోయాం కనుక మనకి మృత్యువు మాత్రం వచ్చింది మనం బయలుదేరేటప్పుడు మనకు ముప్పై రోజులు చాలా ఎక్కువ అనుకున్నాం కానీ ఈ ముప్పై రోజులు అయిపోయింది సీతాదేవి జాడ తెలియలేదు మన మృత్యువు మాత్రం మనం వెంట ఆడుతోంది కనుక జటాయువు జటాయువు గురించి కథలంతా అనుకుంటున్నారు వీళ్ళు కూర్చొని వానరులందరూ కథ చెప్పుకుంటున్నారు ఆనాడు జటాయువు చెప్పాడు లంక రావణాసురుడు సీతాదేవిని అపహరించాడని అంతవరకు జటాయువుకు తెలుసు కానీ ఆ జటాయువు కూడా రావణాసురుతో శత్రుత్వం పెట్టుకొని మరణించాడని ఇట్లా కథలు చెప్పుకుంటుంటే అక్కడ ఒక పెద్ద చెట్టు ఉందిట ఆ చెట్టు మీద సంపాతి అనేటువంటి పక్షిరాజు వింటున్నాడు ఇదంతా వింటున్నాడు వీళ్ళని అసలు ఆహారం మంచి ఆహారం దొరికింది అనుకున్నట్ట చెట్టు కింద వీళ్ళని చూసి కానీ ఎప్పుడైతే వీళ్ళు తన యొక్క తమ్ముడి పేరు చెప్పారో ఆశ్చర్యపోయేట వీళ్ళు ఏమనుకున్నారట అంగదుడు ఏమనుకున్నట్ట మనం చచ్చిపోదాం లేదా ఇక్కడ ఏదో రాక్షసు లాంటి పక్షి ఉంది ఇక్కడ మనం ఇక్కడే కళ్ళు మూసుకొని తలు కళ్ళు మూసుకొని కూర్చుంటే అది రోజుకొకటి తినేస్తుంది కొంతకాలం మనం అంతా కూడా ఆల్ అవుట్ అయిపోతాం కనుక మనకు శరీరం ప్ర శరీరం ప్రత్యేకంగా వదలక్కర్లేదు అనుకుంటున్న సమయంలో ఎప్పుడైతే వృద్ధభావాత్ అపక్ష ఎప్పుడైతే సంపాతి అనేటువంటి పక్షి చెట్టు మీద కూర్చుందట తన తమ్ముడైనటువంటి ఆ జటాయువు మాట వినేటప్పటికి వీళ్ళెవరు మా తమ్ముడు గురించి మాట్లాడుతున్నారని ఎవరయ్యా మీరు అన్నారు అంటే ఏం లేదు ఇట్లా మేము బలాన్ని వాళ్ళం మన ఇది మరి మీరు మా తమ్ముడు పేరు ఎందుకు అన్నారు మా అంటే మీ తమ్ముడు ఎవరన్నారు అంటే జటాయు ఓహో జటాయు రామచంద్రమూర్తికి ఉపకారం చేయడానికి వచ్చాడు ఆయన దశరథ మహారాజు యొక్క బాలి స్నేహితుడు అని కథంతా చెప్తే ఓహో అట్లాగా వృద్ధభావా అపక్షత్వాద్ శృణ్వంతి అపి మహర్షయే సమేయస్థి శక్తిహి వయస్సు మీద పడింది నాయన రెక్కలు కూడా లేవటం లేదు అట్లాగే ఉండిపోతున్నాను నా సోదరుని చంపినటువంటి ఈ రావణాసురుడి మీద పగ తీర్చుకోవాలి యథార్థంగా మీరేం చెప్పారు రావణాసుడు నా తమ్ముడిని చంపారని నిజంగా ఇంకో సమయంలో అయితే నేను పగ తీర్చుకునేవాడిని వెళ్ళి వాటి తలకాయ నరికేసి చంపేసేవాడిని కానీ ఇప్పుడు నేను వృద్ధుడు అయిపోయాను నా రెక్కలు కూడా లేవటంలా పూర్వకాలంలో వృత్రాసుర వధ సమయంలో వృత్రాసుడిని సంవరించే సమయంలో నేను నా సోదరుడు జటాయువు కూడా బలాన్ని ప్రదర్శించి సూర్యమండలం దాకా పోయి సూర్యుడి దగ్గర ఆడుకుందామని వెళ్ళాము అప్పుడు ఆ సూర్యభగవానుడు యొక్క అగ్ని అగ్నిలాగా వెలిగే సూర్యకిరణాలు మా రెక్కల మీద తగిలి కాలిపోయినాయి అప్పటి నుంచి నేను ఎగరడం మానేసి అక్కడి నుంచి పడిపోయి ఈ పర్వతం మీ దగ్గర పడ్డా ఇ అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను నాకు దీర్ఘాయం ఉంది కనుక ఈ విధంగా వింజ పర్వత పర్వతం మీద నేను పడ్డాను అని చెప్పాట చెప్పేసి తన యొక్క కథంతా చెప్పాడు నిర్దగ్ధపక్షో వృద్ధో కృద్రోహం గతవీర్య ప్లవంగమాహ వాంగ్మాత్రేణా రామస్య కరిష్యే సహాయ ఉత్తమం అయితే మీరు పాపం చాలా కష్టాల్లో ఉన్నారు సీతాదేవిని అన్వేషిస్తున్నారు నేను ఇప్పుడు కదల్లేను రెక్కల్లేవు కనుక గనక కానీ నేను మాటతో సహాయం మాత్రం చేస్తా మీకు మాట సహాయం చేస్తా ఏమిటా మాట సహాయం అంటే సీతాదేవిని రావణాసురుడు ఎక్కడికి తీసుకెళ్ళాడో నేను చెప్తా అని మాత్రం చెప్పాట చెప్పేసి జ్ఞానేన ఖలు పశ్యామి దృష్టి ప్రత్యాఘమి అద్యహాపంథా కొలింగానాం ధన్య ధన్యజీవిన ద్వితీయ బలిభాదో చెప్తున్నారు ఇక్కడ నాకు దివ్యజ్ఞానం చాలా గొప్పగా ఉంది నేను భగవంతుడి యొక్క అనుగ్రహంతో పుట్టినవాడిని కనుక నాకు దివ్యజ్ఞానం ఉంది పక్షులకి దివ్యజ్ఞానం దూరదృష్టి బాగా ఉంటుంది అంటే మామూలుగా గద్దలు చూస్తే అంటారు కదా ఎక్కడో ఆకాశంలో ఉండి నీళ్ళల్లో ఉండే చేప పిల్లల్ని చూసి అక్కడి నుంచి ఒక్కసారి నేరుగా వచ్చి ఆ చేపను నోటికి ఖర్చుకొని వెళ్ళిపోతాయి అంటే దీర్ఘ దీర్ఘమైనటువంటి చూపు అనేది ఉంటుంది అని చెప్తున్నారు పావురాలు పావురాల వేగం బాగా ఉంటుందట ఆ తర్వాత కాకులు చిలకలకు ఉంటాయట క్రౌంచ పక్షులకు ఉంటాయట అంటే వేగంగా వెళ్ళగలిగేది భాస పక్షులు మూడవ తరగతికి చెందిందట డేగ నాలుగవ తరగతికి చెందిందిట గద్ద ఐదవ తరగతికి చెందింది అంటే వేగంలో రూపయవనాల్లో హంసలు గొప్పవిట అట్లా పక్షులన్నిటికీ కూడా భగవంతుడు ఒక శక్తి ఇచ్చాడు మానవులకే కాకుండా పశుపక్ష్యాదులకు కూడా శక్తియుక్తులు ఇచ్చారు అయితే వినతకుమారుడైనటువంటి అరుణుడు అతని సంతానమే మే ఇద్దరం అరుణుడు యొక్క సంతానమే సంపాతి జటాయువు మేము కూడా నా సోదరుడు యొక్క మరణ వార్త విన్న తర్వాత స్నానం చేసి తర్పణాలు విడాలని వెంటనే ఆ సంపాతి ఏం చేశాట తన తమ్ముడు చనిపోయిన విషయం తెలుసుకొని అంటే ఎప్పుడు తెలిసినా కూడా స్నానం చేయాలి ఎవరిన తెలిసిన వాళ్ళు చనిపోతే కనుక వెంటనే స్నానం చేసి కొడుకు తమ్ముడికి తర్పణాలు ఇచ్చేట సముద్రం దాకా చేర్చండి నన్ను మోసుకెళ్ళండి అంటే ఈ వానరులందరూ కూడా ముసలి సంపాతిని మోసుకెళ్ళారట సముద్రం దగ్గర ఇస్తే ఆ సముద్రం దగ్గర ఏది కన్యాకుమారి దగ్గర సముద్రం దగ్గర తర్పణాలు ఇచ్చాట అప్పుడు వీళ్ళు అడిగారట జాంబవంతుడు అడిగాట నాయన సంపాతి నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కానీ సీతాదేవిని రావణాసుడు ఎక్కడ దాచిపెట్టాడో చెప్పమన్నట్టు సరే ఒక పని చేయండి నన్ను ఎత్తుగా ఉండేటువంటి పర్వతం మీదకి తీసుకెళ్ళండి నేను గమనించి చెప్తాను అన్నట్టు ఎంత గొప్పవాడంటే ఆ సంపాతి అక్కడ ఇట్లా చూశాడట చూస్తే శతయోజన విస్తీర్ణ రమణ సముద్రంలో సీతాదేవిని దాచిపెట్టినటువంటి ప్రదేశం కనబడిందిట నేను చూడగలుగుతున్నాను అన్నాడు ఎక్కడుంది లంకా నగరం ఇక్కడి నుంచి నూరు యోజనాలంటే ఎనిమిది వందల మైళ్ళు ఒక యోజనం అంటే ఎనిమిది మైళ్ళు ఎనిమిది వందల మైళ్ళ దూరంలో ఉండేటువంటి లంకా నగరాన్ని ఆ మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి చూశాట ఎవరు సంపాతి అది ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల ఆయుషపై ముసరవడైపోయి నేను ఎగరలేకపోతున్నాను అన్నవాడు అంటే భగవంతుడు చైతన్యం అందరికీ ఇస్తాడు శక్తి అంతమందే వాడుకుంటారు అంత దూరంలో సీతాదేవిని నేను చూస్తున్నాను అన్నట్ట అని సీతాదేవి సంవత్సర కాలం శరీరం నిలబడి ఉంది అని ఇంకొక రహస్యం కూడా చెప్పేటండి సంపాతి చెప్పిన రహస్యం ఏంటంటే ఈ సీతాదేవి సంవత్సర కాలం నుంచి దాదాపు సంవత్సర కాలం నుంచి లంకలో ఉంది ఆమెకి ఆహారం లేదు ఆహారం అక్కడ ఎవరిచ్చినా ఆహారం తీసుకోవటం లేదు అయితే ఇంద్రుడు ఏం చేశాట ఈమె శరీరం నిలబడ్డానికి దివ్యమైనటువంటి పాయసం సర్గల్లో తయారు చేయించి అది తీసి పంపించాట గరుక్పంతుడితో పంపించాట ఆ గరుక్పంతుడు తీసుకువెళ్ళి ఆమెకి ఇచ్చాట దివ్యమైన పాయసం ఎందుకంటే మానవ అన్నాన్ని తినదు అనే ఉద్దేశంలో రాక్షసుల యొక్క పరమాన్నంచ వైదేహే జ్ఞావా దాస్యతి మా వాసవ యదన్న అమృత ప్రఖ్యం సురాణమని దుర్లభం తదన్నం మైథిలీ ప్రాప్య విజ్ఞాయేంద్ర విజ్ఞాయేంద్రా ఇంద్రా ఇది తతం సంవత్సర కాలం ఇంద్రుడు పురుషులెవరో తిన అంటే పురుషులు మానవ మాత్రులకి మానవమాత్రులు వండినటువంటి పదార్థం కాకుండా దేవతల చేత దివ్యంగా తయారు చేయించినటువంటి పాయసాన్నాన్ని అశరీరంగా ధరించి ఇంద్రుడే స్వయంగా తీసుకెళ్ళి లంకానగరంలో రామపత్ని అయినటువంటి సీతాదేవికి అక్కడ ఇచ్చాట ఇదంతా నేను చూశాను అయితే నాకు రెక్కలు లేవు కనుక నేను ఇప్పుడు వెళ్ళి సీతాదేవిని తీసుకురాలేకపోతున్నాను ఇహస్తత్వం హి లోకాం హితం కార్యం కరిష్యసి త్వయా ఖలు తత్కార్యం తయోశ్చ రూపపుత్ర బ్రాహ్మణానాం సురాణాంచ మునీనాం వాసమచ్చత ఇక్కడే ఉండి లోకాల్లో ఏం జరుగుతుందో చూడగలను అయితే రామలక్ష్మణులకి సహాయం చేయడం అనేది ఇంద్రుడికి బ్రాహ్మణులకి చేసిన సహాయంలో అలాంటిది ఇచ్చామ్యహి మహి అభిద్రష్టం భ్రాతరౌ రామలక్ష్మణౌ నేర్చే చిరం ధారయం ప్రాణాచ్యే కలేవరం నేను రామలక్ష్మణ్ని చూడాలనేటువంటి కోరికతో ఇన్నాళ్ళు ఇక్కడ జీవించి ఉన్నా కానీ ఈ శరీరం ఇంకా ఉంచుకోదలుచుకోలేదు త్వరలోనే నా శరీరం వదులుతా అయితే ఇట్లా అంటే సీతమ్మ ఎక్కడుందో చెప్పమంటే అప్పుడు చెప్తున్నాడు సంపాతి చెప్తున్నాడు విశాఖర మహర్షి అనుగ్రహంతో నాకు దివ్యమైనటువంటి శక్తి ఉంది నిశాకర నిశాకర మహర్షి చెప్పాట ఎప్పుడైతే నువ్వు రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి యొక్క దూతలు ఇక్కడికి వస్తారో వాళ్ళకి కనుక వాక్ సహాయం మాట సహాయం చేస్తే నీ పోయిన రెక్కలు తిరిగి వస్తాయి వస్తాయన్నట్ట అనేటప్పటికీ ఎప్పుడైతే సీతాదేవి అరణ్య లంకానగరంలో ఉంది నేను చూస్తున్నాను ఆమె జీవించి ఉందని చెప్పారో అంటే రామచంద్రమూర్తి చెప్పిన రెండు ప్రశ్నల్లో ఒకటి ప్రశ్న తీరింది సీతాదేవి జీవించి ఉంది అనే విషయం తెలుసుకున్నాడు ఇట్లా చెప్పేటప్పటికీ వెంటనే ఆయనకి రెక్కలొస్తే ఆయన స్వర్గానికి వెళ్ళిపోయా అట సంపాతి మీరు సీతాన్వేషణ చేసుకోండి అని ఈ విధంగా గజుడు గవాక్షుడు గవయుడు శరభుడు గంధమాధనుడు మైందుడు ద్వివదుడు సుషేనుడు జాంబవతుడు